పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నామని, అదేవిధంగా ప్రభుత్వ నిబంధనలు అనుమతులతోనే వరంగల్ ఎల్బీ నగర్లో షాహీన్ హై స్కూల్ కొనసాగిస్తున్నామని చైర్మన్ మొహమ్మద్ అజారుద్దీన్ వెల్లడించారు. ఈ సందర్భంగా మొహమ్మద్ అజారుద్దీన్ మాట్లాడుతూ ప్రభుత్వ అనుమతులు నిబంధనల మేరకే షాహీన్ హై స్కూల్ను వరంగల్ ఎల్బీ నగర్లో కొనసాగిస్తున్నామని, మాకు గిట్టని వారు తప్పుడు ప్రచారం చేస్తూ విద్యార్థి సంఘాల నాయకులను తప్పుదోవ పట్టిస్తున్నారని తెలియజేశారు. అదేవిధంగా గత యాజమాన్య నిర్వాహకులు స్కూలుకు తాళాలు వేసుకుని వెళ్లిపోయారని, స్కూల్లో చదువుతున్న నాలుగు వందల మంది నిరుపేద పిల్లలు జీవితాలు ఆగం కాకూడదనే ఉద్దేశంతో అతి తక్కువ ఫీజులతో స్కూల్లో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నలభై మందికి ఉపాధి కల్పించి వారి కుటుంబాలను ఆదుకుంటున్నామని అన్నారు. అంతేకాకుండా విద్యార్థుల తల్లిదండ్రులు సహకారంతో షాహిని హై స్కూల్ను యథావిధిగా కొనసాగిస్తామని తెలిపారు. ఇది ఇలా ఉండగా మాపై వచ్చిన ఆరోపణలపై సంబంధిత విద్యాశాఖ అధికారులకు మా వద్ద ఉన్న ప్రభుత్వ నిబంధనల మేరకు అనుమతి పత్రాలను అందజేశామన్నారు. అదేవిధంగా వరంగల్ జిల్లా కలెక్టర్కు స్కూల్ అనుమతి పత్రాలను అందజేశామని పేర్కొన్నారు.
నా పేరు మొహమ్మద్ అజరుద్దీన్. షాహీన్ గ్రూప్కు స్కూల్ గ్రూప్కు నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. మా మీద ఏదో ఏదో ఆరోపణలు విద్యా సంఘాల ద్వారా చేస్తున్నారు. అది అన్నీ కరెక్ట్ కాదు. కాకపోతే ఇక్కడ మేము పాటించవలసింది అన్ని రూల్ ప్రకారమే పాటించుకుంటా గవర్నమెంట్కు పేపర్ సబ్మిట్ చేశాము. కాకపోతే దాంట్లో కొన్ని తక్కువ ఎక్కువలు ఉండే వరకు దాంట్లో మేము ఫాలో చేసుకుంటా పర్మిషన్ కొరకు ప్రయత్నం చేస్తున్నాము. ఈ మధ్యలోనే అందరూ కలిసి మా మీద పగ తీసుకునేందుకు కొంతమంది మా కాంపిటీటర్స్ కానివ్వండి, మా వేరోళ్ళు కానివ్వండి, వీళ్ళు మా మీదకి కసి తీసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల నాకు డ్యామేజ్ అవ్వడంతో పాటు ఇక్కడ చదువుకున్న పేద పిల్ల పిల్లలకు కూడా వాళ్ళకు కూడా చాలా డ్యామేజ్ అవుతున్నది. చాలా పేద పేద పిల్లలు ఉన్నారు. తక్కువ ఫీజులతోనే మేము ఇక్కడ వీళ్ళను చదువు చెప్పేందుకు ప్రయత్నం చేస్తున్నాము. దాంతోపాటు నలభై మంది ఇక్కడ స్టాఫ్ ఉన్నారు. వాళ్ళ జీవితాలు కూడా మా మీద డిపెండ్ అయి ఉన్నాయి. అయితే మేము గవర్నమెంట్ను కానివ్వండి, డిపార్ట్మెంట్స్ను కానివ్వండి కోరేది ఒకటే, ఆ విద్యా సంఘాల పిల్లలను కోరేది ఒకటే. కాకపోతే మమ్మల్ని పరేషాన్ చేయకండి. ఏమైనా ఉన్నా మేము గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ప్రకారమే నడిచేందుకు ప్రయత్నం చేస్తాను. వాళ్ళు వాళ్ళు ఏ విధంగా చెప్తే ఆ విధంగానే చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాము. మేము వాళ్ళతో కోఆపరేట్ చేస్తున్నాం. మీరు కూడా మాతో కోఆపరేట్ చేసి ఇక్కడ నాలుగు వందల మంది పిల్లలను వదిలిపెట్టి ఒక పాత స్కూల్ అయినే వదిలిపెట్టి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు. దానిని ఎవరు క్వశ్చన్ అడుగుతలేరు, ఎందుకు మరి అతను వదిలిపోయాడు, ఆ నాలుగు వందల పిల్లలు ఎట్లా? కాకపోతే అదే పిల్లలను మేము ఇక్కడ అకామిడేట్ చేసి వాళ్ళకు చదువు చెప్పే ప్రయత్నం చేస్తున్నాము. అదే నలభై మంది స్టాఫ్కు ఇక్కడ వాళ్ళ ఇండ్లు నడిచేటట్టుగా, వాళ్ళ బీదలు ఉన్నారు, వాళ్ళకు వాళ్ళ ఇండ్లు నడిచేటట్టుగా వాళ్ళకు శాలరీస్ ఇచ్చుకుంటా మేము ప్రయత్నం చేస్తూ ముందుకు వచ్చాము. దీన్ని మీ అందరు కలిసి డిపార్ట్మెంట్ కానీ విద్యా సంఘాలు కానీ మేము కోరేది ఒకటే, కొద్దిగా మాతో కోఆపరేట్ చేయండి. ఈ స్కూల్ నడుపుతున్నాం, చదువు చెప్పేందుకు ముందుకు వచ్చాము, వేరే ఏదో ఒక తప్పు పనులు చేసేందుకు ఇక్కడ ముందుకు రాలేదు.
మీరందరూ మాకు ఒకసారి కోఆపరేట్ చేసి గవర్నమెంట్ కోరేది అంటే ఏదైనా ఒక దారి తీసి మాకు ఏ విధంగా నడపాలనో కొద్దిగా మీరు చెప్తే మేము లీగల్గా ఇక్కడ మంచిగా నడిపి మంచి స్టూడెంట్స్ని తయారు చేస్తాము. రాబోయే రోజులల్లో మన కంట్రీకి, మన దేశానికి పనికొచ్చేటోళ్ళను మనం మేము ఇక్కడ నుంచి తయారు చేస్తున్నాము. కాకపోతే ఆ నలభై మంది స్టాఫ్ కూడా వాళ్ళు బాధలు ఉన్నారు, పరిశాన్లు ఉన్నారు. వాళ్ళ ఇండ్లు నడిచేది ఇక్కడ నుంచే. నేను కోరేది ఒకటే, ప్లీజ్ మీరు మాకు హెల్ప్ చేయండి. మేము ఇక్కడ నుంచి వేరే తప్పు ఏ పని చేస్తలేము, గవర్నమెంట్ చెప్పిన ప్రకారమే నడిచేందుకు మేము రెడీగా ఉన్నాం.